ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు రేపు పదిహేడో తారీఖు పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్గా ఈరోజు కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో రవిప్రియ మాల్లో ఘనంగా బర్త్డే కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ వచ్చి పాల్గొన్నందుకు ముందుగా వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా రియాజ్ గారు మంచి పదవి రావాలని, మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ స్థాపిన స్థాపించినప్పటి నుంచి రియాజ్ గారు ఎంతో కష్టపడుతున్నారు. ఈ రోజు ముందుగా అంటే పదిహేడో తారీఖు రియాజ్ గారు అందుబాటులో లేని కారణంగా ఈ రోజు మేము ఇక్కడ ముందుగానే అడ్వాన్స్ పుట్టినరోజు జరుపుకోవడానికి జరుపుకున్నాము. అదే రానున్న రోజుల్లో రియాజ్ గారికి మంచి పదవి రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రకాశం జిల్లా రథసారథిగా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పినప్పటి నుంచి ఆయన ఎంతో మాకు తోబుట్టువులాగా అండదండలుగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు మా చేత చేపించి ఈరోజు ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ ఉంది అని పది మంది చెప్పుకునేలా చేసిన రియాజ్ అన్న గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి మ ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత స్థానంలో మా రియాజ్ అన్నను చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పదిహేడో తారీఖు అందుబాటులో ఉన్నారని తెలుసుకొని ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారు ఈరోజు అడ్వాన్స్గా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం అన్నగారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంద తను రియాజ్ అన్న గారు కష్టపడిన తత్వం చూసి చేయాలని తప అని ఉం ఆ కష్టాన్ని గుర్తించి ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం మా అందరి జన సైనికులకు కానీ, వీరమహిళలకు కానీ, అభిమానులు అందరికి కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ చాలా ఆనందంగా ఉంది. అలానే రియాజ్ అన్న గారు పార్టీ మొదటి నాటి నుంచి కళ్యాణ్ గారికి ఫ్యాన్స్లో ఫ్యాన్స్ నుంచి కానీ మొదటి నుంచి ఆప్తుడిగా ఉంటూ ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నుంచి ప్రతిపక్షంలో సమస్య మీద పోరాడుతూ పార్టీ జెండాని వదలకుండా గ్రామ గ్రామాన జనసేన పార్టీని విస్తరింపజేయడమే లక్ష్యంగా పనిచేసిన వ్యక్తి. ఆయన రానున్న రోజుల్లో మరింత ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని, అది మేమందరం చూసి ఆనందపడతామని, మమ్మల్ని ఇలానే అందరినీ ప్రోత్సహించాలని మరొకసారి ముందస్తుగా రియాజ్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.